రైతు మిత్రులకు స్వాగతం. నేను మీ భాస్కర్ రావు. మీరు చూస్తున్నారు Eruvaaka agriculture YouTube channel. ఈరోజు మన వీడియోలో ఈ నెల పంతొమ్మిదవ తారీఖు నుంచి వచ్చే నెల అంటే జనవరి రెండో తారీఖు వరకు వాతావరణ పరిస్థితుల గురించి తెలుసుకుందాం. ప్రస్తుతం బంగాళాఖాతంలో తుఫాను ఎక్కడ ఉంది, ఎటు పయనిస్తుంది, దీనివల్ల కలిగే భారీ వర్షాల గురించి కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ప్రయత్నించండి మరియు వీడియో చివరి వరకు చూడండి. ప్రస్తుతం బంగాళాఖాతంలో ఏర్పడిన ఈ తుఫాన్ అనేది ఈ సమయానికి ఈ సమయానికి వచ్చేసరికి పాండిచ్చేరికి దగ్గరలో కేంద్రీకృతమై ఉన్నది. ఇది క్రమేపీ బంగాళాఖాతంలో ఇటు ఉత్తర దిశగా పయనిస్తూ తీరానికి దూరంగా పయనిస్తూ ఉంటుందండి. దీని ప్రభావం వల్ల దక్షిణ కోస్తా ఆంధ్రాకి ఈరోజు వర్షం అయితే ముప్పు తగ్గినట్టేను. అంటే నెల్లూరు జిల్లాకు మాత్రం వర్షాలు చాలా తక్కువగా ఉన్నట్టు తెలుస్తుంది. ఇకపోతే ఈరోజు సాయంత్రానికి వచ్చేసరికి ఇది స్థిరంగానే ఉందండి. రేపు ఉదయం అంటే ఇరవయో తారీఖు ఉదయానికి ఇది క్రమేపీ బయలుదేరి చెన్నై, నెల్లూరు తీరాల సమీపంలోకి వచ్చే అవకాశం ఉంది. ఈ సమయంలో విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. మ్యాప్లో చూడొచ్చు. ఇరవయో తారీఖు మొత్తం కూడా ఈ తుఫాన్ అనేది తుఫాను ప్రభావం విశాఖపట్నం ఏరియాలో ఎక్కువగా కనిపిస్తుంది. భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంది. నెల్లూరు, దక్షిణ కోస్తాకి మాత్రం వర్ష ప్రభావం తగ్గే అవకాశం ఉంది. విశాఖపట్నం ఏరియాలో మాత్రం ఇరవై ఇరవై ఒకటో తారీఖులు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంది. ఇక ఇరవై రెండో తారీఖు వచ్చే మాత్రం తీర ప్రాంతం వెంబడి పొడి వాతావరణం నెలకొనే అవకాశం ఉంది. ఇరవై మూడో తారీఖు కూడా పొడి వాతావరణమే ఉంటుంది. ఇరవై మూడో తారీఖు మధ్యాహ్నం నుంచి మాత్రం విశాఖపట్నం ఏరియాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇక ఇరవై నాలుగో తారీఖు కూడా విశాఖపట్నం ఏరియాకే భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. నెల్లూరుకి మాత్రం చెదురుమదురుగా తేలికపాటి జల్లులు పడే అవకాశం మాత్రం కనిపిస్తుంది. ఇక ఇరవై నాలుగో తారీఖు కూడా మనకి విశాఖపట్నం ఏరియాలో భారీ వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తుందండి. కాకినాడ, విశాఖపట్నం, శ్రీకాకుళం జిల్లాల్లో ఇరవై నాలుగో తారీఖు సాయంత్రం అంటే రాత్రి పన్నెండు గంటల వరకు కూడా వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తుంది. ఇరవై ఐదో తారీఖు విషయానికి వస్తే మనకు ఇరవై తారీఖు ఇరవై ఐదో తారీఖు ఉదయం రెండు నుంచి మూడు గంటల ప్రాంతంలో వర్షాలు పడే అవకాశం బాగా కనిపిస్తుంది. ఇరవై ఐదో తారీఖు తేలికపాటి జల్లులు పడే అవకాశం ఉంది విశాఖపట్నం, విజయనగరం ఏరియాల్లో. అలా చూసుకున్నా కూడా మనకి నెల్లూరు, ఒంగోలు ఈ ప్రాంతాల్లో ఆకాశం మేఘావృతం అయి ఉండి చిరుజల్లులు పడే అవకాశం కనిపిస్తూ ఉందండి. ఇక ఇరవై ఆరో తారీఖు విషయానికి వస్తే విజయవాడ ప్రాంతంలో భారీ వర్షం పడే అవకాశం కనిపిస్తుంది. ఇరవై ఏడో తారీఖు వచ్చేసరికి మనకి వాతావరణం పొడిగా ఉంటుంది. ఒంగోలు ప్రాంతంలో ఆకాశం మేఘావృతం అయి ఉండవచ్చు. శ్రీకాకుళం, విజయనగరం ప్రాంతాల్లో, విశాఖపట్నం ప్రాంతాల్లో పొడి వాతావరణం నెలకొనే అవకాశం ఉంది. ఇక ఇరవై ఎనిమిదో తారీఖు కూడా పరిస్థితి అలానే ఉంటుందండి. ఇరవై తొమ్మిదో తారీఖు పొడి వాతావరణం నెలకొని ఉంటుంది. ఇక ముప్పైవ తారీఖు వచ్చేసరికి చెన్నై ప్రాంతంలో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉంది. చెన్నై దక్షిణ కోస్తా, చెన్నై దగ్గర నుంచి పాండిచ్చేరి, మదురై వరకు కూడా వర్షాలు పడే అవకాశం కనిపిస్తుంది. ముప్పై ఒకటో తారీఖు వచ్చేసరికి నెల్లూరు మేఘావృతం అయి ఉంటుంది. ఒకటో తారీఖు కూడా మీకు వాతావరణం పొడిగా ఉండే అవకాశం కనిపిస్తుంది. ఇక జనవరి రెండో తారీఖు కూడా వాతావరణం అంతటా పొడిగానే ఉండే అవకాశం కనిపిస్తుందండి. తుఫాను ప్రభావం అయితే పూర్తిగా సమసిపోయినట్టే కనిపిస్తుంది. ఈరోజు వీడియో కొంచెం లెంగ్త్ అయినా పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు జై జవాన్, జై కిసాన్, జై హింద్.